సంగం మండలం అరవపాలెం గ్రామంలో దువ్వూరమ్మ గుడి పక్కన విద్యుత్ స్తంభం ప్రమాదకర స్థితిలో ఉండటంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వంగిపోయిన స్తంభం ఎప్పుడైనా కూలిపోవచ్చని, దాంతో పెద్ద ప్రమాదం సంభవించే అవకాశం ఉందని ప్రజలు చెబుతున్నారు. రోడ్డు పక్కన ఉన్న ఈ స్తంభం నుంచి విద్యుత్ తీగలు కూడా తక్కువ ఎత్తులో వేలాడుతుండటంతో రైతులు, విద్యార్థులు, వాహనదారులు భయంతో ప్రయాణిస్తున్నారు. వర్షాకాలం మరింత ప్రమాదకరంగా మారుతుందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. గ్రామ ప్రజలు విద్యుత్ శాఖ అధికారులను వెంటనే చర్యలు తీసుకొని వంగిన స్తంభాన్ని సరిచేసి తీగలను భద్రపరచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రమాదం సంభవించే ముందే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. సంగం మండలం అరవపాలెం గ్రామంలో దువ్వూరమ్మ గుడి పక్కన విద్యుత్ స్తంభం ప్రమాదకర స్థితిలో ఉండటంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వంగిపోయిన స్తంభం ఎప్పుడైనా కూలిపోవచ్చని, దాంతో పెద్ద ప్రమాదం సంభవించే అవకాశం ఉందని ప్రజలు చెబుతున్నారు. రోడ్డు పక్కన ఉన్న ఈ స్తంభం నుంచి విద్యుత్ తీగలు కూడా తక్కువ ఎత్తులో వేలాడుతుండటంతో రైతులు, విద్యార్థులు, వాహనదారులు భయంతో ప్రయాణిస్తున్నారు. వర్షాకాలం మరింత ప్రమాదకరంగా మారుతుందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. గ్రామ ప్రజలు విద్యుత్ శాఖ అధికారులను వెంటనే చర్యలు తీసుకొని వంగిన స్తంభాన్ని సరిచేసి తీగలను భద్రపరచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రమాదం సంభవించే ముందే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
కొద్దిగా వేసిన నీళ్లు.